V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీరు ఒక మాట అన్నారు. మహా అయితే వాళ్ళు పర్సనల్‌గా ఎళ్లి వాళ్ళు క్యారవాన్‌లో కూర్చుంటారు గానీ అంతకు మించి ఏముండదని చెప్పి.
అంతే. ఏమి
బట్ అలా కూడా కూర్చొని ఒక హీరో మీద ఎప్పుడు కూడా క- తను కావాలనుకుంటే సెట్స్‌లో రాజభోగాలు వస్తాయి. బట్ ఎప్పుడు కూడా ఒక చెట్టు కింద కుర్చీ చేసుకొని కూర్చుంటాడు ఒక హీరో. ఆ హీరోతో మీరు పనిచేస్తున్నారు. ఆ హీరో మీద విపరీతమైన నెగటివిటీ వచ్చింది. ఎవరో అర్థమైంది ఆ హీరో?
పవన్ గారా?
బాలకృష్ణ గారు.
బాలకృష్ణ గారు ఏమో నెగిటివ్ ఏమన్నా ఆయన ఆయన అది ఓ లోకం అబ్బా.
ఆ!
ఇప్పుడు ఆయన రెడీ అయ్యే వరకే క్యారవాన్లో ఉంటాడు, వస్తారు ఒక కుర్చీ వేసుకుంటారు, బుక్కులు పట్టుకొచ్చుకుంటారు ఆయన.
హ్మ్. హ్మ్.
లేదంటే ఏదన్నా గ్రాంధికం సంబంధించి పద్యాలు సంబంధించి ఆ సినిమాకి సంబంధించి అవి వింటూ ఉంటారు, లేదంటే బుక్కులు చదువుతూ ఉంటారు.
హ్మ్.
ఆయన ఎప్పుడన్నా సరదాగా ఉంటే వాళ్ళని వీళ్ళని పిలుచుకొని నాలుగు మంచి మాటలు మాట్లాడుతారు, అంతే ఇంకా ఆయన పని. కాకపోతే టైం అంటే టైం, ఆ స్ట్రిక్ట్నెస్ అది ముందు నుంచి ఉంది కాబట్టి ఇది ఉంది అంతే.
హ్మ్.
నెగిటివ్ అనేది నాకు అది ఈ చెప్పేటోళ్ళు చేసింటారు, ఈ నెగిటివ్ చేసేది కాదు.
ఆయన పైన నెగెటివ్ చేస్తున్నారు.
ఆయన పద్ధతిలో ఆయనే ఉంటాడు, ఆయన ముందు నుంచి ఎట్లనో ఇప్పుడు అట్లనే ఉంటాడు. కాకపోతే వీళ్ళు వీళ్ళకి నచ్చక ఏదో చెప్పింటారు అంతే.
హ్మ్.
వీళ్ళకి ఆ బిహేవియర్ నచ్చక లే వీళ్ళకి ఏదో మా నచ్చకనో చేస్తుండొచ్చు. మరి ఎప్పుడు అనిపించలేదు. మరి నేను బాలయ్యబాబు గారితో లెజెండ్లో ఒక పర్లేదు అంటే అక్కడక్కడ కనిపించిన ఆయన కాంబినేషన్లో మూడు రోజులు ఏమో ఆ ఫైట్ సీక్వెన్స్లో. అంతకుముందు విజయేంద్ర వర్మ అని ఒకటి చేశా, ఆయన కాంబినేషన్లోనే ఉంటుంది నా సీన్ మొత్తం, ఆయనతోనే డైలాగ్.
అవును. హ్మ్.
దాని తర్వాత జయసింహలో చేసిన నేను, ఆయన ఫ్రె one of the friend character చేసిన. మళ్ళీ అఖండలో చేసిన. అఖండలో చేసేటప్పుడు ఒకటే సీను, కాకపోతే నాకు ఆయనకి కాంబినేషన్ ఉండదు.
అవును.
కాకపోతే ఆయన వర్క్ ఏదో ఉంటే అప్పటివరకు తీసి నేను అప్పుడు వచ్చిన, మధ్యాహ్నం వచ్చిన, నా విగ్ ఏదో ఇది సెట్ చేసి అంతా చేస్తున్నారు. ఆయన అక్కడ దూరం నుంచి ఉన్నారు. దూరం చూశారు. నేను వెళ్దాము నమస్కారం పెడదామని వెళ్ళేసరికి వేరే వాళ్ళు అన్నారు ఆయన పద్యాలు వింటున్నాడు వెళ్ళకు అన్నారు. కానీ ఆయన దూరం నుంచి గమనించిండు. నేను నా ఎదవమో మాటం కాకపోతే దూరం నుంచి అని ఇట్లా అనొచ్చు కదా, నేను అనలే. నేను దగ్గర పోయి పలకరిద్దాం అనేది నా ఉద్దేశం ఉంది.
హ్మ్.
వీళ్ళేమో పద్యాలు వింటుండు కదా, ఆయన ఆ మూడ్లో ఉన్నారేమో, అటు ఇటు చూస్తున్నట్టున్నారు. నేను డిస్టర్బ్ చేయడం ఎందుకని నేనున్నా.
హ్మ్.
వీళ్ళు ఎందుకంటే నా మైండ్లో వేసి పెట్టిండ్రు వీళ్ళు, ఆయన దగ్గర పోకు, ఆయన పద్యాలు ఇది ఉన్నానా, ఇది ఫిక్స్ అయిందనా.
పోవద్దు.
ఆయన ఇంకా ఇదంతా అయినాక దగ్గర పోయినబ్బా, దగ్గర పోయి సార్ నమస్కారం, ఎవరు సార్? నేను శేఖర్ అని, మనం ఇంతకుముందు మీతో వర్క్ చే అన్నాడు. బా దెబ్బ పడ్డదిరా అనుకున్నా. అంతకుముందు నన్ను చేసిన వల్ల నా పేరు పెట్టి పలకరించేటోళ్ళు.
హ్మ్.
ఏమి శేఖరా ఎటు పోతున్నావు సిగరెట్ దానికి? నేను పక్కన పోతుంటే వాళ్ళు అందరూ ఫ్రెండ్స్ అందరూ ఒక్కోసారి వస్తారు. ఆయన ప్రొడ్యూసర్లు వాళ్ళు వచ్చినప్పుడు బయటనే కూర్చొని ఉంటారు, క్యారన్లో ఎక్కరు, అందరూ బయటనే కూర్చొని ఉంటారు. అందరితో పాటు కూర్చొని ఉంటే నేను వెళ్తే అలా పలకరించా, అయ్యా ఇప్పుడు ఏమైంది అయ్యా, ఇది ఈ ఎఫెక్టే పడ్డది అనుకున్నా నేను. ఎందుకంటే మనిషి I to I కాంటాక్ట్ అయినప్పుడు నేను చేయాలి కదా, నేను చేయలేదు ఇది, నా నేను ఆ మాటలు వినడం ఎందుకు, నేను ఇది చేసినేంది అని ఆలోచిస్తున్నా.
చూసినప్పుడు అవును. అవును. అవును.
మళ్ళీ ఇక ఆ విగ్గు అది పెట్టుకుంటే జర డిసప్పాయింట్మెంట్లు ఉన్నా. వచ్చిండు, వచ్చి గడ్డము విగ్గు సరి చేసిపోయిండు. మళ్ళీ నేను అనుకున్నమ్మా అనుకున్నా.
అసలాయన సీన్ లేదప్పుడు.
ఆయన సీన్ లేదు, ఆయన షార్టే లేదు అసలు.
ఆయన సీన్ లేదు. ఆ!
వచ్చిండు ఆడ అన్ని పద్యాలు అన్నీ వినేసి ఆడ నుంచి వచ్చి ఇలా వచ్చి మళ్ళా విగ్గు చేసి ఇదే ఇలా ఉండాలి సెట్ చేసి అప్పుడు వెళ్ళిపోయాను.
హ్మ్.
అప్పుడు రిలాక్స్ అయినా అమ్మ ఆయన, లేకపోతే ఒక్క సీన్ కూడా ఇదే ఆలోచనలు ఉంటుండే నాకు మనసులో, అరే ఇట్లా అయిపోయింది ఏంటి అని. అట్లాంటి సీన్ ఉన్నాయి.
సార్ మీకు సంబంధం లేదసల. బట్ చాలామంది ఆడియన్స్‌కి ఇది తెలుసుకోవాలనుంది. ఒక సీరియస్ క్వెషన్ ధైర్యం చేసి అడుగుతున్నాను. జూనియర్ ఎన్టీఆర్ గారు, బాలకృష్ణ గారు వీళ్ళిద్దరికీ ఒకరి మీద ఒకరికి ఎంతటి ప్రేమ ఉంటది? ఎప్పుడన్నా గమనించారా? వారి మాటల్లో ఎన్టీఆర్ గారి మాటల్లో బాలకృష్ణ ప్రస్తావన గాని, బాలకృష్ణ మాటల్లో ఎన్టీఆర్ గారి ప్రస్తావన గాని ఎప్పుడన్నా రావడం మీ ముందు ఉన్నది ఉన్నట్టు చెప్పండి సార్ తెలిస్తే.
మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్తా, ఇప్పుడు మీరిద్దరు వీళ్ళు మాట్లాడుకుంటున్నారు నేను ఆడుండా, ఎవరైనా సరే వాళ్ళందరూ మాట్లాడుకుంటాం, నేను ఉండా, పక్కకి వెళ్ళిపోతా.
హ్మ్. హ్మ్.
నాకు ఈ రాజకీయాల గురించి ఇంట్రెస్ట్ కానీ వీళ్ళు ఏం మాట్లాడుకుంటారనే ఇంట్రెస్ట్ కానీ నాకు ఉండదు. ఎప్పుడన్నా పొరపాటున కూర్చోవాల్సి వస్తే కూర్చుంటేనే తప్ప అప్పుడు నా ముందు ఇవేమీ జరగవు.
హ్మ్.
నేను వినడమే, ఇప్పుడు మీరు ఎట్లా వింటారో నేను అట్లా వినడం అంతే.
హ్మ్.
వాళ్ళు ఇట్లా అనుకున్నారంట, వీళ్ళు ఇట్లా అనుకున్నారు అంటే అంతేగాని నాకైతే ఇప్పుడు మీకెంత తెలుసో నాకంతే తెలుసు దాని గురించి.
హ్మ్.
ఎందుకంటే మనము ఇప్పుడు ఇట్లా అంటా కదా, నేను ఎవరితో తారక్తో మా ఎవరితో అంత లేదు, నేను అలా మాట్లాడలేను.
హ్మ్.
మీకు చెప్పిన బేసిక్గా వేషం అడగనీకనే మొహమాట పడే మనిషిని నేను. నాకు ఈ క్వశ్చన్లకు ఆన్సర్లు నాకు ఎట్లా దొరికితే నేను అడగాలి కదా ఫస్ట్. నాకు ఈ క్వశ్చన్లకు ఆన్సర్లు దొరకాలంటే నాకు అస్సలు నాలెడ్జ్ లేదమ్మా దాని గురించి కానీ పాలిటిక్స్ గురించి కానీ ఏం నాలెడ్జ్ లేదు.
హ్మ్. బాబాయ్ అంటే విపరీతమైన ప్రేముంది. కాకపోతే పరిస్థితుల వల్ల దూరంగా ఉండాల్సొస్తుంది అని జెప్పేసి చాలామంది.
నేను తారక్ని ఫస్ట్ టైం చూసింది ఎక్కడంటే అది ట్యాంక్ బండ్ దగ్గర ఫస్ట్ సినిమా వచ్చింది కదా, నిన్ను చూడాలని సినిమా, అక్కడ షూటింగ్ అవుతుంటే అప్పుడు చూసిన.
హ్మ్. అవును.
సెకండ్ టైం ఎప్పుడు చూసిన అంటే నేను అక్కడ చూసినా కాబట్టి ఇక్కడ గుర్తు, దేవి థియేటర్ దగ్గర నరసింహనాయుడికి చూసిన సెకండ్ షోకి.
థియేటర్‌లో ఉన్న సినిమా చూడడానికొచ్చారా?
తారక టికెట్ల కోసం ఆడ టికెట్లు వచ్చిన ఆడ ఫ్రెండ్స్తోని ఆడ బైక్ మీద ఉన్నాడు, బైక్ మీద ఉన్నాడు తారక్.
హ్మ్.
అప్పుడు సెకండ్ టైం చూసిన, టోపీ పెట్టుకొని ఉండే.
బాబాయ్ సినిమాకొచ్చన్నాడు.
అది చూసిన. మరి అంత అభిమానం లేకపోతే ఎట్లా వస్తారు, అంత ఈ ప్రేమ లేకపోతే మనం అనుకుంటాం. కానీ ఆ బ్లడ్ రిలేషన్ అబ్బా ఎక్కడ పోదు, అది ఉంటుంది.
హ్మ్.
మేబీ అక్కడక్కడ అంటే ఈ ఆయన జర గంభీరమైన మనిషి బాలయ్యబాబు అనుకునేటోళ్ళు ఏమనుకుంటారో ఇక మనకెందుకు మళ్ళా.